ఉన్న ఆహ్వానితులారా, సహోదరి సహోదరులారా, యువకులారా, చిత్రమాధ్యము సుద్ది మాధ్యము స్నేహితులారా, ఆహ్వానితులారా, మీకందరికీ కూడా నా వందనములు. నేను తెలుగులో మాట్లాడాలని నాకు చాలా అభిలాష, కానీ స్పష్టంగా స్వచ్ఛ తెలుగు మాట్లాడకుండా పోతే మీరు నన్ను క్షమించాలి. నేను ఈ రాష్ట్రానికి సంబంధించేట్ల ఒక ప్రజే. ఎందుకంటే మా తల్లిగారు సుబ్బమ్మ గారు మదనపల్లి తాలూకా చిత్తూరు అప్పుడు జిల్లా, ఆ గ్రామం ఇంకా మా తల్లి పుట్టి ఆ సుబ్బమ్మ గారి సుపుత్రుడు నేను గోపాలగౌడ గారు. కాబట్టి నాకు కూడా ఈ రాష్ట్రములో చాలా హక్కుంది అని తెలుసుకున్నాను. ఎందుకంటే మా తల్లికి కూడా జమీన్ ఉంది, ఆయన ఆమె చనిపోయిన తర్వాత ఆ జమీన్లో నాకు హక్కు ఉంది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన విశేషముగా ప్రీతి వాత్సల్యం ఉండేదానికోసం మీ ముందర ఈరోజు ఇక్కడ ఈ పుస్తక ఆవిష్కరణ చేసేదానికి వచ్చినాను. నేను ఈ పుస్తక ఆవిష్కరణము చేసేకి మొదలు నా వస్తానని మాట ఇచ్చిన ఇంకా కొన్ని సంఘటనలు, రాజకీయ సంఘటనలు నడిచినప్పుడు నాకు ఈ సభకు రావాలి రాకూడదని ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉంది. కానీ మా న్యాయమూర్తి హిరేమఠ్ గారు చెప్పేవాళ్ళు, న్యాయమూర్తి గోపాలగౌడ్ అంటే కర్ణ వంశము అంటని చెప్తుండ్రి. ఎందుకంటే కర్ణుడు ఇచ్చిండేట్లా మాటని తప్పేది లేదు అనే ఇట్లా విషయం. కాబట్టి నేను ఇచ్చిన మాటకి జనార్దన్ గారికి, విక్రమ్ పూలా గారికి, chandrababu naidu ఈ దేశం నాయకుడు, రాజకీయ ముత్సద్ది, కార్మిక శ్రేయోభిలాషి, మహిళల శ్రేయోభిలాషి, దీనదళితుల ఒక నాయకుడు, ఈ దేశానికి ఒక నాయకత్వం ఇచ్చిండేట్లా ఒక రాజకీయ ముత్సద్ది పుస్తకము ఈనాడు ఆవిష్కరణము విక్రమ్ పూలా గారు రాసినారు అని చెప్పినప్పుడు ఎన్నో నాకు సమస్యలు నా ఉన్నా కూడా నా ఆత్మసాక్షి చెప్పింది, ఈ సభకు రావాలి, ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేయాలి అనే దానికోసము ఇక్కడ నేను బెంగళూరు ఇంకా తెల్లారి వచ్చి ఈ సభలో పాల్గొన్నాను. ఈ పుస్తకాన్ని చాలా హృదయవంతంగా నా హృదయం I'm heartfully I have Avishkar launched this book, which is useful book to the people of Andhra Pradesh, the women, the scheduled caste, scheduled tribe, the lawyers, youth, thinkers, teachers, laureates, everybody of this part of the nation. ఇంతే కాదు, ఈ పుస్తకం ఆవిష్కరణము సత్యాంశాలు విక్రమ్ పూలా గారు చాలా స్పష్టంగా నగ్న సత్యాల్ని ఈ పుస్తకంలో చిత్రీకరించారంటే తప్పు కాదు. డెబ్బై వెయ్యి తొమ్మిది నూట డెబ్బై ఎనిమిదిలో chandrababu naidu గారు చంద్రగిరి పల్లెనింక చిత్తూరు జిల్లా శాసనసభ్యుగా కాంగ్రెస్ పార్టీలో ఎన్నికయ్యి విద్యార్థి నాయకుడిగా పేరు పొందాడు. శాసనసభ్య సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీలో గుర్తించుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఆయన్ని సినిమాటోగ్రఫీ మంత్రిగా చేసినారు. మూడు సంవత్సరాలు అయిన తర్వాత, మూడున్నర సంవత్సరం తర్వాత ప్రపంచంలో నట సామ్రాట్ కృష్ణ అవతారము, దుర్యోధన అవతారము, రావణ అవతారము, మానవీయ దేవుడుగా పేరు పొందిన ఎన్టీ రామారావు గారి అల్లుడుగా ఎనభై ఒకటో ఇస్విలో ఆయనకి వివాహం జరిగింది. డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిదవ సంవత్సరం ఇంకా ఇప్పటి వరకు ఆయన రాజకీయ ప్రజ్ఞ, రాజకీయ నాయకత్వము ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశంకే కాదు, ఇడీ దేశానికే ఒక నాయకత్వం ఇచ్చేట్లా, ఒక రాజకీయ పాత్రని వహించిండేట్లా రాజకీయ ముత్సద్ది chandrababu naidu గారు. కాబట్టి ఈ కాలఘట్టంలో ఈ పుస్తకం ఆవిష్కరణము విక్రమ్ పూల గారు జర్నలిస్టుగా ఇడీ తెలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుగా పేరు పొంది ఇప్పుడు చిత్రమాధ్యమంలో యాంకర్గా పనిచేస్తుండేట్లా విక్రమ్ పూలా గారు ఆయన బాల్యము, విద్యార్థి దిశ, విద్యార్థి నాయకుడు, రాజకీయంగా ఎలా పెరిగినాడు అనేట్లా విచారాల్ని స్పష్టంగా చిత్రీకరించారు ఈ బుక్కులో. ఈ బుక్కుని మీరు చదివితే మీకు అర్థమవుతుంది chandrababu naidu గారి ఒక రాజకీయ ప్రయాణము ఎలా జరిగింది, ఎన్ని కష్టాలు అనుభవించాడు. ఈయన పెద్ద రాజకీయ ముత్సద్ది అంటే రాజకీయ నాయకునికి రాజకీయ ముత్సద్దికి వ్యత్యాసాలు ఉన్నాయి.